ఇటీవల జరిగిన ఉగ్రవాద దాడిలో అమరులైన జవాన్లకు జనసేన పార్టీ మూడు రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించింది. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం రాజమహేంద్రవరం ఏవి అప్పారావు రోడ్డులోని రామాలయం సెంటర్ వద్ద భారీ మానవహారం నిర్వహించారు. జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు, నగర కమిటీ సభ్యులు, జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ వారికి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ ఉగ్రవాదుల దాడిలో మృతులకు మూడు రోజుల సంతాప దినాలు చేపట్టామని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుల మీద టెర్రరిస్టుల దాడి చాలా హేయమైన చర్యగా, అంతేకాదు భారతీయులందరి మీద పాకిస్తాన్ ఒక విధంగా భయపెట్టాలని దురుద్దేశంతో టెర్రరిస్టాన్ని ప్రోత్సహిస్తూ చాలా ఎంత దారుణం అంటే టూరిస్టుల్ని పిలిచి మీరు హిందువులా ముస్లింలా అని అడిగి, అంటే మన భారతదేశంలో హిందువులు ముస్లింలు కలిసి ఉంటున్నామని తెలిసి వాళ్ళని ఎలా ఒకలాగా విడగొట్టాలని దురుద్దేశంతో మరీ దారుణంగా కొంతమందిని అయితే ఆధార్ కార్డులు కూడా అడిగి మీరు హిందువులని తెలియగానే ఇమీడియట్గా వాళ్ళు డైరెక్ట్గా షూట్ చేయడం ఇది చాలా దారుణమైన విషయం. ఈ విషయం తెలిసిన వెంటనే మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా చలించిపోయి, ఆయన అసలే భారతదేశం అన్న భక్తి చాలా ఎక్కువ మా నాయకుడికి. అటువంటి తరుణంలో ఇప్పుడు ఇప్పుడే కాశ్మీరు కోలుకుంటున్న దశలో కావాలని ఈ టెర్రరిస్టులు చేసిన దానికి సరైన సమాధానం చెప్పాలి. ముందుగా మన పార్టీ శ్రేణులందరికీ కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. మూడు రోజులు సంతాప దినాలుగా ప్ర ప్రకటించడం జరిగింది. దాని మూలంగా ఈరోజు మూడవ రోజు మానవహారం రామాలయం సెంటర్లో చేయడం జరిగింది. దీనికి భారీ ఎత్తున వీర మహిళలు, జనసేన నాయకులు, జన సైనికులు అందరూ పాల్గొని ఇంత జయప్రదం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే భారతీయులందరూ ఐక్యతగా ఉన్నాం, ఖబర్దార్ పాకిస్తాన్ అని తెలియజేయడానికి, మళ్ళీ ఇటువంటి దుశ్చర్య సాహసించకూడదని, అంతేకాకుండా మన నరేంద్ర మోడీ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ మన దేశ భద్రత కోసం చాలా ఈరోజు నిన్న మొన్న జరిగిన సంఘటనలు బట్టి చూస్తే పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించము. వాళ్ళకి ఏ విధంగా మనం అంతకంతై ఆ టెర్రరిస్టులు వదలమని వాళ్ళు ఎప్పటికీ కూడా వేటాడుతూనే ఉన్నారు. కానీ మన జాతీయ భద్రత దృష్ట్యా అందరూ కూడా భారతీయులందరూ ఐక్యమై ఇటువంటి టెర్రరిజాన్ని నాశనం చేసే వరకు అందరూ ప్రతి ఒక్కరు కూడా పోరాడాలని.